ప్లాన్ల మీద ప్లాన్లు, ఒకటి కాదు రెండు కాదు మూడు ప్లాన్లు ఫెయిల్. ఇప్పుడు తెరపైకి మరో ప్లాన్. ప్రకాశం బ్యారేజ్ లో బోట్ల తొలగింపు సవాల్గా మారింది. ఇప్పటి వరకు చేసిన మూడు ప్రయత్నాలు విఫలమయ్యాయి. సరికొత్త ప్లాన్ అమలు చేసేందుకు అబ్బులు టీం సిద్ధమైంది. వాటర్ లోడింగ్ విధానం అమలు చేసేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. బోట్లలో ఉన్న నీటిని తోడటమే వాటర్ లోడింగ్ ప్లాన్. ఇప్పటికే రెండు కార్గో బోట్లకు ఇనుప గడ్డర్లని ఏర్పాటు చేశారు. ఈ ప్లాన్ తో బోట్లు బయటకు తీసుకురావచ్చని అబ్బులు టీం భావిస్తోంది. ప్రకాశం బ్యారేజ్ లో బోట్ల తొలగింపు ప్రక్రియ సవాల్గా మారింది. ఇప్పటికే మూడు ప్లాన్లు ఫెయిల్ కావడంతో మరొక ప్లాన్ తో సిద్ధమవుతున్నారు. వాటర్ లోడింగ్ విధానాన్ని అమలు చేసేందుకు అబ్బులు టీం సిద్ధమైంది. బోట్లలో ఉన్న నీటిని తోడటమే వాటర్ లోడింగ్ ప్లాన్. ఇప్పటికే రెండు కార్గో బోట్లకు ఇనుప గడ్డలను ఏర్పాటు చేశారు. ఈ ప్లాన్ తో బోట్లని బయటకు తీసుకురావచ్చని అబ్బులు టీం భావిస్తోంది.